ప్రభుత్వ ఉపాధ్యాయునిగా జీవితంలో స్థిరపడాలనుకునే వారికి DSC అన్నటువంటిది ఒక వేదిక. సో డిఎస్సికి సంబంధించినటువంటి నోటిఫికేషన్స్ వెలువడ్డాయి, అప్లై చేసుకున్నారు, ఆరు కోర్టులో కేసులు నడిచాయి. ఒక నాలుగు వారాలు వాయిదా వేయమని కోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించింది. అయితే ఈ పరిస్థితుల్లో నిరాశ పడకుండా ఆ అభ్యర్థులు మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయాలి. అయితే ఇక్కడ ఉపాధ్యాయ ప్రభుత్వ ఉపాధ్యాయునిగా స్థిరపడడానికి రెండు దశలు కీలకం. మొదటిది టెట్ అయితే రెండవది DSC. సో టెట్ రా మొదటి దశ ఆల్మోస్ట్ అందరూ కంప్లీట్ చేసుకొని రెండవ దశకు రెడీ అయ్యారు. సో ఈ రెండవ దశలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటివి, సో తద్వారా ఈ రెండవ దశ కూడా క్లియర్ అయితే జీవితంలో అనుకున్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయునిగా స్థిరపడాలనేటువంటి కోరిక నెరవేరడమే. అయితే ఇక్కడ ఈ రెండవ దశ కీలకమైన ఎందుకు చెప్తున్నామంటే ఏ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి DSC విషయంలో, సో ఏ విధంగా ప్రిపరేషన్ ముందు కొనసాగించాలి, ప్రిపరేషన్లో మనము వేసుకుపోయే ప్రణాళిక ఎలా ఉండాలి అన్నది ఇక్కడ మనం గమనిద్దాం. ముందు చెప్పినట్టుగా ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా స్థిరపడాలంటే రెండు దశలు, ఒకటి టెట్, రెండు DSC. సో ఈ ఫస్ట్దేమో కంప్లీట్ చేసుకున్నారు టెట్, సంతోషం. ఇప్పుడు రెండో దశలోకి వచ్చేసరికి ఈ దశని మనకు ప్రభుత్వ ఉపాధ్యాయునిగా స్థిరపడేందుకు దోహద చేసేటువంటిది అదే DSC. కానీ ఈ డిఎస్సిలో తీరు మారింది, ప్రిపరేషన్ శైలి కూడా మారాలి. ఏంటిది ఇది? ప్రభుత్వ ఉపాధ్యాయుడిగా కెరీర్ ప్రారంభించడానికి దోహదం చేసే రెండు దశల్లో మొదటిదైన టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ ముగిసింది. లక్ష్యాన్ని ఛేదించాలంటే చివరి దశ DSC ఎగ్జామ్. ఈ ఎగ్జామ్లో విజయం ఖచ్చితంగా సాధించాల్సిందే ప్రభుత్వ ఉపాధ్యాయునిగా నువ్వు స్థిరపడాలంటే. అయితే మారిన షెడ్యూల్ నేపథ్యంలో DSC ప్రిపరేషన్కు ఇప్పుడు నాలుగు వారాల నాలుగు వారాల షెడ్యూల్ నాలుగు వారాల గ్యాప్ ఇవ్వాలని కోర్టు ప్రభుత్వాన్ని ఆదేశించిన నేపథ్యంలో సో ఈ మారిన షెడ్యూల్కి అనుగుణంగా ఇంకా కొంత సమయము మనకు మిగిలి ఉంది. సో అందుబాటులో ఉన్నటువంటి ఈ సమయంని ప్రిపరేషన్కి ఏ విధంగా ఉపయోగించుకోవాలి, ఎలాంటి వ్యూహాలు అమలు చేస్తే మనము విజయ శిఖరాలకు చేరుకోగలం, సో ఆ ఆ విషయాల్ని మనం ఇక్కడ చూద్దాం. నూతన విధానంలో టెట్కు వెయిటేజీ ప్రకారం ఇరవై మార్కులు కేటాయిస్తుండడంతో డిఎస్సిని ఎనభై మార్కులకే పరిమితం చేశారు. గతంలో ఇవి వంద మార్కులకు ఉండేవి. మొత్తం నూట యాభై నూట అరవై ప్రశ్నలు ఉంటాయి. ఒక్కొక్క ప్రశ్నకు అర మార్కు కేటాయించారు. హాఫ్ మార్క్ ఒక ఒక క్వశ్చన్కి హాఫ్ మార్కు. పరీక్ష సమయాన్ని కూడా రెండున్నర గంటలకు నూట యాభై నిమిషాలకు కుదించారు. అంతే స్థాయిలో సిలబస్లో మార్పులు చేశారు.
సో ఏం మార్పులు చేశారు ఇక్కడ, ఏం తీరు మారింది, మన ప్రిపరేషన్ శైలి ఎలా మారాలి అంటే, secondary secondary grade teacher S G T, school assistant రెండు విభాగాల్లోనూ సులభ సిలబస్ పరంగా చాలా మార్పులు చేశారు. కొత్తగా కొన్ని విభాగాలను ప్రవేశపెట్టగా మరికొన్నిటిని తొలగించారు. గతంలో ఎస్జిటికి సంబంధించి general knowledge, English, content, methodology, తర్వాత ఎడ్యుకేషనల్ సైకాలజీ అంశాల్లో ప్రశ్నలు ఉండేవి. అయితే ఇప్పుడు ఇప్పుడు ప్రవేశపెట్టిన నూతన విధానంలో సైకాలజీ స్థానంలో పర్ పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనే విభాగాన్ని ప్రవేశపెట్టారు. ఇంతకుముందు సైకాలజీ ఉండేది. సో ఇప్పుడు పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనేటువంటి కొత్త విభాగాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇది కొంచెం అప్డేట్ అయినటువంటి విషయం. తర్వాత ఇంగ్లీష్తో పాటు తెలుగు భాషను కూడా చేర్చారు. ఇది సెకండరీ గ్రేడ్ టీచర్లకు సంబంధించినటువంటి మార్పు. అందుకే ప్రిపరేషన్లో శైలి మారాలి అని చెప్పింది. తర్వాత ఎస్ఏలో కూడా general knowledge, English content, English content method, educational psychology అంశాలపై ప్రశ్నలు ఉండేవి. ప్రస్తుతం ఎడ్యుకేషన్ సైకాలజీ స్థానంలో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే విభాగాన్ని ప్రవేశపెట్టారు. సో ఈ స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు కూడా సైకాలజీ, ఎడ్యుకేషనల్ సైకాలజీని తీసేసి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే అంశాన్ని పెట్టారు. సో ఈ మారిన అంశాలకు అనుగుణంగా ఈ మారిన అంశాలకు అనుగుణంగా మన ప్రిపరేషన్ శైలి కూడా మారాలి. సో అది నేను ఇంతకుముందు వీడియోలో కూడా నేను చర్చించాను. సో ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు నాలుగు వారాల పోస్ట్పోన్ జరిగింది, కానీ ఎగ్జాక్ట్ డేట్ అనేది ఇంకా ప్రభుత్వం నుంచి రాలేదు కాబట్టి ఎలాగూ ఖచ్చితంగా వన్ మంత్ గ్యాప్ అయితే గ్యారంటీ ఉంటుంది. సో ఈ పీరియడ్ని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోవాలి. అరే పోస్ట్పోన్ అయిందని నిరాశపడకుండా, సో ఈ ఎప్పుడు ఎవరైతే కంటిన్యూస్ ప్రిపరేషన్ కొనసాగిస్తారో పట్టు వదలకుండా వాళ్ళకి ఖచ్చితంగా సక్సెస్ వరిస్తుంది, అందులో డౌట్ లేదు. అయితే ఇక్కడ ఈ సైకాలజీ స్థానంలో పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ అనే విభాగాన్ని చేయించడం వల్ల మీరు దాని మీద ఫోకస్ చేయాలి. So content methodology, content methodology, ఈ మెథడాలజీ అన్నది చాలా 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 important. So when you are studying you should be careful about the methodology. So తర్వాత కింది క్లాసులలో టీవీ పై పై క్లాసులలో ఆరు ఏడు తరగతులలో, ఎనిమిది తొమ్మిది తరగతులలో కూడా ఆరు ఏడు తరగతులలో ఉన్న కాన్సెప్ట్ ఏడు ఎనిమిది తరగతి తొమ్మిదో తరగతులలో కూడా రిపీట్ అయితే అటువంటి కాన్సెప్ట్స్ను మరీ ఎక్కువ ఫోకస్ చేయాలి. ఎందుకంటే అటువంటి టాపిక్స్లో క్వశ్చన్ పేపర్లో వచ్చే క్వశ్చన్స్ యొక్క క్లిష్టత ఎక్కువ ఉంటుంది. So you should be careful about the concept which are repeated in lower classes and higher classes as well. So చిన్న తరగతులలోనూ పెద్ద తరగతులలో ఆ క్లాసులలో రిపీట్ అయినటువంటి కాన్సెప్ట్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడితే ప్రశ్నల యొక్క క్లిష్టతను ఎగ్జామ్లో ఎదుర్కొ మనం ఈజీగా ఎదుర్కోవడానికి అవకాశం ఉంటుంది. So friends, don't stop your preparation, continue your preparation so that you will reach your goal. I mean you will fulfil your dream in your life as a teacher. ఎవరికైతే ప్రభుత్వ ఉపాధ్యాయునిగా స్థిరపడాలని ఉంటారో వాళ్ళ యొక్క గోలు ఫుల్ఫిల్ అవుతుంది. అయితే ప్రిపరేషన్ను వీడకుండా విడిచిపెట్టకుండా కంటిన్యూ చేయండి. So I wish you very all the best. Good luck to you all. Thank you.